అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్నకు పూర్తి మద్దతు ప్రకటించారు స్పేస్ ఎక్స్, టెస్లా సంస్థ అధినేత ఎలన్ మస్క్. ట్రంప్ కోసం భారీ ఎత్తున నిధులు సమకూర్చేందుకు ఆయన సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రతి నెల దాదాపు $45 మిలియన్, అంటే భారత కరెన్సీలో దాదాపు 376 కోట్లు ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నానని మస్క్ చెప్పినట్లు సమాచారం. ఈ మేరకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందించినట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం ప్రచురించింది. ఈ అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్కు కానీ బైడెన్కు కానీ తన వైపు నుంచి ఆర్థిక సహకారం ఉండబోదు అంటూ గతంలో మస్క్ ప్రకటించారు. అయితే మనసు మార్చుకున్న టెస్లా అధినేత ఇప్పటికే మాజీ అధ్యక్షుడి తరపున ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్న పొలిటికల్ యాక్షన్ కమిటీకి పెద్ద మొత్తంలో విరాళం అందించారు. అయితే ఎంత ఇచ్చారన్నది ఇంకా వెల్లడి కాలేదు. తాజాగా ట్రంప్పై కాల్పుల ఘటనతో ఆయనకు పూర్తి మద్దతు ప్రకటించిన మస్క్ ఇప్పుడు మరోసారి విరాళాలందించేందుకు ముందుకొచ్చినట్లు తెలుస్తోంది. ట్రంప్కు మద్దతుగా ఏర్పాటైన కొత్త super political action committee super ప్యాక్కి July మొదలు ప్రతి నెల $45 మిలియన్ ఇవ్వాలని యోచిస్తున్నట్లు కథనం పేర్కొంది. అదే నిజమైతే ట్రంప్కి దక్కే అతిపెద్ద విరాళం మస్క్దే కానుంది. ఇప్పటివరకు ఈ సూపర్ ప్యాక్కు ప్రముఖ బ్యాంకర్ థామస్ మెలాన్ మునిమనవడు అత్యధికంగా $50 మిలియన్ విరాళం అందించాడు. అటు మస్క్ స్నేహితులు కూడా నిధులు సమకూరుస్తున్నారు. ఆ విరాళాలన్నీ త్వరలోనే వెల్లడి కానున్నాయి. గత వారం ప్రచార ర్యాలీలో మాట్లాడుతుండగా ఓ దుండగుడు ట్రంప్పై కాల్పులు జరిపాడు. ఈ ప్రమాదంలో మాజీ అధ్యక్షుడు ప్రాణాలతో బయటపడగా చెవికి గాయమైంది. ఈ ఘటనపై మస్క్ స్పందిస్తూ అధ్యక్ష ఎన్నికల్లో ట్రంపునకు తన సంపూర్ణ మద్దతు ఉంటుందని ప్రకటించారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. కాగా గత ఎన్నికల సమయంలో ట్రంప్ ట్విట్టర్ ఖాతాను బ్యాన్ చేయగా ట్విట్టర్ను కొనుగోలు చేసిన వెంటనే మస్క్ ఆ ఖాతాను పునరుద్ధరించడం గమనార్హం.